నమస్తే. రోజా గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి చాలా నష్టపోయారు. అది మనందరికంటే రోజా గారికి బాగా తెలిసి ఉండాలి. అయినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేస్తుంది. అంటే మంత్రి పదవి వచ్చింది పవన్ కళ్యాణ్ గారికి, అయినప్పటికీ కూడా ఆయన సినిమాలు చేసుకుంటున్నాడు. సినిమాలు చేసుకోవడానికి ఆమెకు ప్రజల హక్కు ఇచ్చారు. తారక రామారావు గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయిన సందర్భంలో కూడా సినిమాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారికి మీలాగా లిక్కర్లోనో, కోళ్ళ ఫారంలోనో, పాల డైరీలాగానో ఏదో రకంగా డబ్బులు రావడం లేదు. కేవలం సినిమాల ద్వారానే వస్తున్నాయి. ఆయన కూడా ఎంతో కొంత కుటుంబం ఉంది, ఆ కుటుంబ అవసరాలు ఉంటాయి కాబట్టి సినిమాలు చేస్తున్నారు. అవి కూడా గతంలో ఎలక్షన్ కంటే ముందు ప్రారంభించిన సినిమాలు, అప్పటికే 70% పూర్తయినటువంటి సినిమాలు పవన్ కళ్యాణ్ గారు చేశారు, పూర్తి చేశారు. మళ్ళీ చేస్తారో చేయరో అది మనం చెప్పలేం. ఇంకొక సినిమా ఉంటుంది, అది కూడా పూర్తి చేసిన తర్వాత ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన పైన మీరు ఆయన ఏదో ప్యాకేజ్ తీసుకున్నారని, ఆయన ప్యాకేజ్ తీసుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు రోజా గారు. ఆయనకు ప్యాకేజ్ ఇచ్చే అంత స్థాయి, క్యాపబిలిటీ ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలోనే ఎప్పటికీ లేదు. ఎందుకంటే ఒకవేళ నిజంగా పవన్ కళ్యాణ్ గారికి కనుక ప్యాకేజే తీసుకునే రకమైతే జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడో కొనేసేవారు. ఆయనతో వైరం ఎందుకు పెట్టుకుంటారు చెప్పండి జగన్మోహన్ రెడ్డి? కొనేసి ఆయనే అధికారంలోకి వచ్చారు కదా. దాన్ని మేము అర్థం చేసుకోకుండా 2014 నుంచి ఈ రోజు వరకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో బీజేపీతో ఉన్నాడు పవన్ కళ్యాణ్. సెంట్రల్లో ఎవడైనా ఒక్క పదవి తీసుకున్నాడు? పక్కన కర్ణాటకలో కుమారస్వామి అధికారం లేదు, ఏమీ లేదు. ఆయన కూడా ఈయనలాగే కొన్ని ఎంపీలు, కొన్ని ఎమ్మెల్యేలు గెలిచారు. ఆయన ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్, మైన్స్ మినిస్టర్ ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏదైనా తీసుకున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పొత్తులో ఉన్నారు కాబట్టి తనకు కూడా కొంత అనుభవం అవసరం కాబట్టి డిప్యూటీ సీఎంగాను మంత్రిగాను పనిచేస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో ఆయన సీఎం మెటీరియల్ కాబట్టి. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ అంతా నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు గారి తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు మరియు పవన్ కళ్యాణ్ గారి మధ్యనే ఉంటుంది ఈ యొక్క రాజకీయ వైర్యం అనేది నా అభిప్రాయం. లోకేష్ గారి మధ్య కూడా ఉండొచ్చు, బట్ మొదటి రెండోసారికి అంత బిలీవ్ చేయకపోవచ్చు అది. కాబట్టి మీరు ఆయన పైన ఆయన ప్యాకేజ్ ఇస్తారని నిన్న గతంలో మీలాగా రంకులేసినటువంటి కొడాలి నాని, పేరు నాని, మీరు ఇలా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన ప్రతి ఒక్కరు కూడా ప్రజల మధ్యకి ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు చీదరించారు, ఓడిపోయారు కూడా వీళ్ళంతా. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయి మళ్ళీ ఆయన పైన ఇలాంటి విమర్శలు, చౌకబారు విమర్శలు మాట్లాడారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడండి. మీ నాయకుడికి నిజంగా దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే ప్రజా సమస్యలు మాట్లాడమని చెప్పండి. Thank you.